అందరికీ నమస్కారం, నేను రమేష్. ఒకటి ప్రపంచంలో అగ్రరాజ్యం అమెరికా, ఇంకోటి ప్రపంచంలో వేగంగా పెరుగుతున్న ఆర్థిక వ్యవస్థ భారతదేశం. ఈ రెండిటి న్యాయ వ్యవస్థల్లో ప్రస్తుత పరిస్థితులను చూసి ఎవరు బాగా మనల్ని నవ్విస్తున్నారు అంటే ఏ న్యాయ వ్యవస్థ, న్యాయానికి సంబంధించిన వ్యక్తులు, డిపార్ట్మెంట్లు, పవర్లో ఉన్న వాళ్ళు మనల్ని బాగా నవ్విస్తున్న వాళ్ళు ఎవరు అన్నది మీరు వీడియో పూర్తిగా చూసిన తర్వాత చివరిలో కామెంట్ చేయండి. మొదటగా అగ్రరాజ్యం అమెరికా గురించి మాట్లాడుకుంటే ట్రంప్ మాయ గురించి పెద్దగా చెప్పాల్సిన పని లేదు. ఎందుకంటే తను ఏం చేస్తాడో, ఎందుకు చేస్తాడో తనకి కూడా తెలుసో తెలీదో మనకు తెలిసిన విషయమే. సరే, దాన్ని పక్కన పెడితే ట్రంప్ మాయకి చిలిపిదనం కొంచెం బాగా ఎక్కువ అన్న విషయం మనకు తెలుసు. ఎప్స్టైన్ అనబడే వ్యక్తి ఒక సెక్స్ రాకెట్ నిర్వహించేవాడు. ఆ సెక్స్ రాకెట్ నిర్వహిస్తే సరే, ఆయన నిత్యం పార్టీలు అవి కండక్ట్ చేస్తుండేవాడు. దానికి పెద్ద పెద్ద సెలబ్రిటీలు వీళ్ళందరూ వెళ్తుండే, ఇవన్నీ అందరికీ తెలిసిన విషయమే. సరే, సదరు ఎప్స్టైన్ ఫైల్స్ అని చెప్పి అక్కడున్న ఫోటోలు వాటన్నిటిని రిలీజ్ చేయడానికి ఒక డేట్ ఇచ్చారు. 2025 డిసెంబర్ 19 సరికి మీరు రిలీజ్ చేయండి అని డిపార్ట్మెంట్ ఆఫ్ జస్టిస్ వాళ్ళకి. అందరికీ తెలిసిన విషయం, ట్రంప్ మాయ ఒక 10 ఏళ్ళ పాటు ఎప్స్టైన్తో ఒక మంచి సన్నిహిత సంబంధాలు కలిగి ఉన్నాడు. అలాగే వాళ్ళ జట్లో వాటిలో కలిసి ప్రయాణాలు ఇవన్నీ చేశారన్న విషయం అందరికీ తెలుసు. అప్పట్లో ఫోటోలు అవన్నీ వచ్చేవి. అయితే ఇప్పుడు రిలీజ్ చేసిన వాటిలో బిల్ క్లింటన్, బిల్ గేట్స్ ఇలాంటి వాళ్ళందరూ కనిపిస్తున్నారు, కానీ ఎక్కడ ట్రంప్ మాయ కనబట్టలేదు. ఏంటిది అసలు ట్రంప్ మాయ లేకుండా ఈ ఫోటోలన్నీ ఏంటి ఇలా రిలీజ్ చేశారంటే, డిపార్ట్మెంట్ ఆఫ్ జస్టిస్ వాళ్ళు ఏం చెప్తున్నారంటే, చూడండి, ఈ ఫోటోలు మేము ఫేజులుగా రిలీజ్ చేస్తాం, ఎందుకంటే మీరు తప్పుగా అర్థం చేసుకునే పరిస్థితి ఉంది. ట్రంప్ మాయ ఫోటోలు కానీ మేము రిలీజ్ చేస్తే వాటిని మీరు ఇది కూడా సెక్స్ రాకెట్కి సంబంధించింది అని అనుకుంటారు, కానీ ట్రంప్ మాయ వెళ్ళింది అందుకు కాదు. కావాలంటే ట్రంప్ మాయని అడగంటే ట్రంప్ మాయ అప్పుడు ప్రెస్కి వచ్చి చెప్తున్నారు, Bill Clinton nice boy, big boy, I know him, చాలా మంచివాడు, గొప్పవాడు, ఆయన ఫోటో అక్కడ కనిపించడం బాధాకరమైన విషయం, అంటే ఈయన ఫోటో గురించి కూడా మాట్లాడతారని చెప్పి. అంటే బేసిక్గా ట్రంప్ మాయ చెప్తుంది ఏంటంటే, మేమందరం అక్కడికి మతపరమైన చర్చిలో ప్రార్థనలు చేయడానికి, సామూహిక ప్రార్థనలు చేయడానికి వెళ్ళాం తప్పితే మాకు వీటికి ఎలాంటి సంబంధం లేదు అని చాలా క్లియర్గా చెప్తున్నాడు. నాకు లేదు, బిల్ క్లింటన్కి లేదు, బిల్ గేట్స్కి లేదు, ఎవరికి లేదని.
ఇది డిపార్ట్మెంట్ ఆఫ్ జస్టిస్ అమెరికాలో ఉన్నది. ఇప్పుడు అమెరికాలో ఒక న్యాయం గురించి మీకు చెప్తాను. అదేంటంటే ట్రంప్ మాయ ఒక లేడీతో పడుకున్నాడని చెప్పి కోర్టుకు శిక్ష చేస్తారని మీరు అనుకుంటే పొరపాటు. పడుకున్న తర్వాత డబ్బులు ఇచ్చాడని కోర్టు శిక్ష చేయాలనుకుంది. అంటే అమెరికా న్యాయపరమైన లీగల్ ప్రకారం పడుకుంటే పర్లేదు, పడుకున్న తర్వాత డబ్బులు ఇచ్చావా నహీ నహీ హో సక్తా. ఇది అమెరికా పరిస్థితి. ఇప్పుడు అర్థమైంది కదా. పవర్, డబ్బు కేవలం ఇండియాలోనే అందరూ అనుకుంటారు. ఇక్కడ ఫైల్స్లో ఫోటోలు కూడా రావట్లేదు. ఇప్పుడు మన భారతదేశం గురించి మనం చెప్పుకోకపోతే బాగోదు కదా, న్యాయ వ్యవస్థ గురించి అది కూడా. సో మన న్యాయ వ్యవస్థలో aravali mountain range అన్నది ఒక 2-3 బిలియన్ సంవత్సరాల క్రితం నాటి పర్వతం. అంటే హిమాలయాల కన్నా బాగా పురాతనమైన పర్వతం ఆరావళి పర్వతం. ఆరావళి పర్వతం గురించి మనం చిన్నప్పుడు తెలుగు మీడియం కానీ మీరు చదివితే ఆ పుస్తకాలు ఖచ్చితంగా చదువుకుని ఉంటారు. అప్పట్లో ఒక లా ఉండేది. ఆ లా ఏంటంటే 30 మీటర్లు ఎత్తున్నదాన్ని పర్వతం అంటారు. స్లోప్ ఒక 4-40 డిగ్రీలు ఎంతో ఉన్నదాన్ని వీటిని పర్వతం అంటారు అని ఒక రూల్ ఉండేది. మన రాజకీయ నాయకులందరూ రాత్రిపూట అందరూ కలిసి మందు తాగుతుంటారు, పగలు ఒకరినొకరు విమర్శించుకుంటూ కదా. అప్పట్లో కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ఇది ఇంకా ఎక్కువగా ఉండేది. వీళ్ళందరూ మందు తాగుతున్నప్పుడు వీళ్ళందరూ అన్నారు, అన్న మన భారతదేశం ఎన్నో ఖనిజాలకి సంపదకి నిలయమైన మన దేశం, ఎవరెవరో వచ్చి కొట్టుకుని వెళ్ళిపోయారు, మనం ఈ మైనింగ్ అవి చేసుకోలేకపోతున్నాం అని అంటే సరే సుప్రీంకోర్టులో కేసు వేశారు. సుప్రీంకోర్టు వాళ్ళు ఒక తీర్పు ఇచ్చారు. ఏంటంటే తప్పు తప్పు 100 మీటర్లు ఎత్తుగాని ఉంటే దాన్ని పర్వతం అనాలి, లేదంటే లేదని. ఆరావళి 91 మీటర్లు మాత్రమే ఉంటుంది. అంటే ఈ లెక్కన ఆరావళి కోసం జాగ్రత్తగా స్కెచ్ చేసి ఇదంతా వీళ్ళు చేసిన ప్లాన్. అయితే ఇప్పుడు ఆరావళి పరిస్థితి ఏంటి? ఆరావళి 91 మీటర్లు ఉన్నది అంటే దాదాపుగా వీళ్ళు చెప్పిన ప్రకారం ఆరావళి కొత్త లా ప్రకారం ఏం జరుగుతుంది, 91% ఆరావళిని మీరు తవ్వుకోవచ్చు. అంటే చిన్న చిన్న పర్వతాలు ఒక 1045 పర్వతాలు ఉన్నాయనుకుంటే అందులో 100 ఎన్నో 160 ఎత్తున్నవి, మిగిలినవన్నీ మీరు ఇష్టానుసారంగా తవ్వుకోవచ్చు. స్టార్ట్ చేశారు. ఒరిజినల్గా ఆరావళి ఏం చేస్తుంది, పక్కనే ఉన్న తారెడారి నుంచి వేడి వాటిని రాకుండా కాపాడుతుంది. ఇప్పుడు ఢిల్లీలో పొల్యూషన్ అవ్వచ్చు, స్మాగ్ అనొచ్చు, వీటిని రకరకాలుగా ఆల్రెడీ ఉన్న సమస్యలు చాలక చక్కగా ఆరావళిని తవ్వుకోవడం మొదలుపెట్టారు. కొంతమందికి మధ్య కడుపు రగిలింది, దాంతో వీళ్ళు ఈ వార్తని బయటికి తీసుకురావడం మొదలెట్టారు. దీనికి తీర్పు ఇచ్చిన మన చీఫ్ జస్టిస్ గవాయ్ గారిని కూడా అర్నబ్ గోస్వామి ఇంటర్వ్యూ చేయడం జరిగింది. లాయరు, అది కూడా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా పనిచేసిన వ్యక్తితో ఏం మాట్లాడగలరు? ఎందుకంటే ప్రతి మాటని ట్విస్ట్ చేసే కెపాసిటీ ఉన్నవాళ్ళు. ఆయన ఏం చెప్పాడంటే, విష్ణుమూర్తిని అడుక్కోరా అర్నబ్ అనగానే అర్నబ్ సైలెంట్గా అన్నీ మూసుకుని విష్ణుమూర్తి గారిని అడుక్కోవడానికి. అంటే భారతదేశంలో మనం ఈ లా, చట్టం, న్యాయం ఇవన్నీ ఇలాంటి పెద్ద పెద్ద మాటలు ఇవన్నీ ఉంటాయి. అవన్నీ శుద్ధ దండగా. అవన్నీ కేవలం డబ్బులున్న వాళ్ళకి అగ్రరాజ్యం అమెరికా అయినా భారతదేశం అయినా అవి నడుస్తూ ఉంటాయి. మిగిలిన వాళ్ళం మనం లాకి ఎంత దూరంగా ఉంటే అంత మంచి జీవితాన్ని గడపగలుగుతాం. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.